అక్కరకు రాని చుట్టం, మొక్కిన వరం ఈని వేలుపు, మోహనమున తానెక్కిన పారని గుర్రం గ్రక్కున విడవంగ వలై సుమతి అని చెప్పారు. ఎంత గొప్ప మాట అండి. చిన్న మాటనే, అక్కెరకు రాని చుట్టం. బంధువు ఉన్నా మనకు సమయానికి ఉపయోగపడుతుంది, వాడి పనికి మాల బంధువు మనకెందుకు అని.
సేమ్ థింగ్ ఏ రోజైతే కేసీఆర్ గారు ఇది చెప్పారో ఆయనకు ఒక విజ్ఞత ప్రదర్శించారని నేను అనుకున్నాను. కానీ ఆ విజ్ఞత ఆయన ఆయన కుమార్తె కవిత గారికి కానీ కేటీ రామారావు గారు కానీ ఈ రోజు ఆయన చెప్పలేకపోయారు అని నేను చాలా విశ్వసనీయంగా నమ్ముతున్నాను ఈ విషయాన్ని. ఈ రోజు ఈయన తెలంగాణ ఓటర్ కింద దగ్గరకు వచ్చి ఓట్లు అడిగినప్పుడు సిటీలో తప్ప మిగతా ప్లేసెస్ ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ పుంజుకోలేదంటే that means what? నువ్వు అనుకుని నిన్ను గెలిపించిన నీ బంధువులు లాంటి ఓటర్స్ నిన్ను వదిలేశారు. నువ్వు ఎక్కి విహరిస్తున్న ఈ ఫార్ములా వన్ ఈ అహంభావాన్ని నువ్వు దిగకపోతే అది నిన్నే కుప్పకూలుస్తుంది. మీ నాన్నగారు చెప్పిన మాటల్లో ఉన్న వేదాంతం నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోతే చాలా కష్టం రామారావు గారు ఈ సిచ్యువేషన్ మీకు. ఈ సిచ్యువేషన్ లో మీరు ధర్నాలు, ప్రొటెస్ట్లు ఇవన్నీ ఆపి మీ పార్టీలో కొంచెం విజ్ఞత నింపి మీ నాన్నగారి ఫుట్ స్టెప్స్ లో వెళ్తే yes, there is a chance for you to come back.
కానీ ఇక్కడ ఆయన ఇవాళ ఎంక్వైరీకి వెళ్లే ముందు కూడా
I haven't completed yet. ఇదే కేసీఆర్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, అది కూడా విందాం మనం.
నా ప్రాణం తెలంగాణ, ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కళ్ళారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం. కానీ కిలికి కట్టె పెట్టి నువ్వు మీటర్ పెట్టు, నువ్వు మోటార్ పెట్టు, ఈ రైతులు నువ్వే బొంద పెట్టు, నేను చచ్చినా సరే.
ఇది కేసీఆర్ గారు అన్న మాటలు. తెలంగాణ నా ప్రాణం, ఇక్కడ మీటర్ పెట్టు, నా బొంద పెట్టు, పొలాల్లో ఉన్న వ్యవసాయదారుని ఇబ్బంది పెట్టు, ఇట్లాంటి మాటలు లొల్లి తీసుకొస్తే తెలంగాణలో నేను ఒప్పుకునేది లేదు అని చెప్పి తెలంగాణ ప్రాంతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి కేసీఆర్ గారు. కానీ రియాలిటీలోకి ఏమైంది? ఓన్లీ సిటీ ఓటర్స్ ఎలక్ట్ చేశారు తప్ప రూరల్ ఓటర్స్ ఎవరైనా మీకు ఓటేశారా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరే అర్థం చేసుకోండి. అంటే అన్యాయం రైతుల పట్ల జరగలేదా? జరగకపోతే రైతులు ఊరికే ఉన్న మంచి ప్రభుత్వాన్ని తీసేసి Congress ప్రభుత్వానికి రెడ్ కార్పెట్ వేస్తారా? ఇది ఆలోచించడానికి ఎవరికి మైండ్ లేదనుకుంటున్నారా? కొంచెం విచక్షణ జ్ఞానంతో వెళ్ళండి. అవసరమా కాళేశ్వరం డ్యామ్ ఎవరి జేబులు నింపడానికి మీరు అది కన్స్ట్రక్ట్ చేశారు? అవసరమా రైతుల్ని ఇగ్నోర్ చేయటం? ఈ రోజు రైతు భరోసా పదిహేను వేలు అన్నావు, పన్నెండు వేలు ఎందుకు వేస్తామని ప్రశ్నిస్తున్నారు. ఒక్క సంవత్సరం నిండిన ప్రభుత్వాన్ని పదేళ్ల మీ పాలనలో రైతులు మిమ్మల్ని వద్దు అని తిరస్కరించినప్పుడు మీ వేదాంతాలు సిద్ధాంతాలు ఏమైనాయి కేసీఆర్ గారు? మీరు చెప్పిన మాటలు మీరే ఉల్లంఘిస్తే రెండో మాటల స్క్రిప్ట్ కి మేము రెడీ అవ్వాలా వచ్చే ఎలక్షన్ కి? అండ్ ఇదే రకంగా మనం ఎంత మర్యాద దాటిపోయిన కేటీఆర్ ఆయన తనయుడు ఎలా మాట్లాడారో కూడా చూద్దామండి ఒక్కసారి.
వాళ్ళకు పరిపాలన చేతనైతలేదు. నడపరాక ముఖం బాగాలేక అద్దం పగలగొట్టినాడు వెనకటికోడు. రాష్ట్రం పరిస్థితి బాగలేదు అని చెప్పారు. రాష్ట్రం పరిస్థితి కాదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తి బాగలేదు, నెత్తి నెత్తిలో కూర్చోలేదు, దానికి ఎవడేం చేస్తాడు?
నీకు తెలివి లేక శాతగాక దద్దమ్మవై అడ్డగోలు హామీలు ఇచ్చి ఏదో పీకుతామని ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి వచ్చిన మీరు రాత్రి దమ్ముంటే పెద్దపల్లికి మా దగ్గర డెబ్బై శాతం రుణమాఫీ అయింది.
ఏమండి, ఇదా మీరు నేర్పిస్తున్న సంస్కారం? మీరు ఈరోజు న్యాయం, చట్టం అన్నింటినీ గౌరవిస్తున్న ప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సింది, more than an M L A, more than a minister, more than the son of K C R, you are the voter of Telangana. And your father has come up with an agenda that Telangana is only interest he'll ever have. Yes, K C R గారిని ఒక్క విషయంలో పొగడాలి. పక్క రాష్ట్రంలో ఇదివరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి కంటే కేసీఆర్ వంద రెట్లు మెరుగు అని ఎందుకు అనుకుంటాం అంటే, రాష్ట్రం అన్న ఒక పేరు ప్రేమ కొంచెం ఉందేమో ఆయనకని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి గారితో పోల్చుకుంటే అభివృద్ధి, సంక్షేమం రెండు బాగా వెళ్తున్నప్పుడు your government has done nothing అని రియలైజ్ అవుతున్నారు తెలంగాణ ఓటర్స్. కేసీఆర్ కేటీఆర్ గారు ఈ రోజు అంటున్న వాక్యంలో నీ మైండ్ లో ఏదో ఉంది. ఏంటండి, ఎనిమిదేళ్ల పాలనలో మీరు రిలీజ్ చేసిన ఆడియో క్లిప్ ఇది. దీంట్లో మీరు మైండ్ లో ఎనిమిది ఎనిమిది నెలల్లో ఇంతంత మార్పు జరిగిపోతుందని మీరు అనుకుంటే పదేళ్ల పాలనలో ఎందుకు అభివృద్ధి కనిపించలేదు? ఓన్లీ ఫార్ములా ఈ ఫార్ములా ఈ హైదరాబాద్ గురించి మీరు మాట్లాడుతున్నారు తప్ప, why hasn't Hyderabad converted into Istanbul as your father promised? Why hasn't the skyscrapers turned up around the Hussain Sagar as your father envisioned?
ఏమైందంటే రేవంత్ రెడ్డి కూడా నిజానికి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా అనుకోలేదు. వాస్తవం చెప్పన్నాడు, నిజంగా చెప్తున్నాను, ఏం ఉత్తుతగా చెప్తలేదు. ఆయన వాళ్ళ దోస్తులకు చెప్పుకుంది, నాకు చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఆయన ఆయన ఏమనుకున్నంటే ఇప్పుడు కానీ నేను రెండు వేల ఇరవై ఎనిమిదిలో అయితే మెల్లగా ఇప్పుడు మాత్రం నోటికి వచ్చింది ఏది పడితే చెప్పాలనుకున్నాడు, చెప్పి.
రియల్లీ కేటీఆర్ గారు, ఇదా మీరు మాట్లాడుతుంది? నోటికొచ్చింది ఏదో ఒకటి చెప్పి రెండు వేల పద్నాలుగులో మీరు కూడా పార్టీ ఫామ్ చేశారని జనాలు అనుకుంటే అదే అనుకుంటున్నారు, అదే వాస్తవం నిరూపించబడింది. హైదరాబాద్ లో ఓటర్స్ ఎందుకు వేశారు మీకు ఓట్లు అన్నది మీకే తెలియాలి నాకంటే, ఎందుకంటే బెనిఫిషరీ పార్టీ మీరు. And I'm not a Congress spokesperson to be supporting Congress, but a voter of Telangana, when I look into the government, the government has given support and mental strength for every individual who's staying in the city. Settlers అవనండి, elections కి ముందు నీ కంట్లో నలకబడితే నా కంటితో నా పంటితో తీస్తా అని చెప్పిన కేసీఆర్ తెలంగాణలో ఆంధ్ర సెటిలర్స్ అందరినీ పో ఇక్కడి నుంచి అని తిట్టిన వాస్తవాలు దాఖలాలు కూడా లేకపోలేవు. ఓన్లీ ఆంధ్ర తెలుగు స్పీకింగ్ మీద ఎందుకు ఫోకస్ చేస్తారు? గుజరాతీస్ లేరా? వేరే కమ్యూనిటీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వలేదా? వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయరు? మా ఓటర్స్ ఎక్కువ అని కాబట్టే కదా మీరు అనుకున్న ఆంధ్రాలో డివిజన్స్ అయిన వాళ్ళందరూ. బట్ ఒక విషయం మీరు మర్చిపోయారా? తెలంగాణ అభివృద్ధికి సో కాల్డ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న డెవలప్మెంట్ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టి ఆ హైదరాబాద్ ని డెవలప్ చేశారు. ఇది ఉమ్మడి ఆస్తి అనుకుని ఆ విషయాన్ని అన్ని తిరస్కరించుకుంటూ వెళ్ళారు. కేటీఆర్ గారు, మీరు రేవంత్ రెడ్డిని దిమాక్ లేనాళ్ళు, ఇలా లేనాళ్ళు, ఉచ్చ నీచాలు లేకుండా మాట్లాడుతున్నారు మీరు. But is this what you have learn from prima facie principle from your father? And when your father was a C M, when he's a person who was ruling the state, what have you done? ఇదా అండి మీరు చేసింది ఫార్ములా ఈ రేస్?